అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో ఇటీవల కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు రోడ్లు, వంతెనలు మొత్తం పొంగి పొర్లుతున్నాయి. దీంతో రోడ్లు, కల్వర్టులు కొట్టుకుపోతున్న పరిస్థితి ఉంది. ఇటీవల కాలంలో డుమురిగూడ మండలంలో కిత్లంగి ప్రాంతంలో వరద నీరు మొత్తం రోడ్డు మీద రావడం వల్ల చనిపోయిన ఒక బాడీని కూడా తీసుకెళ్లడం చాలా అవస్థలు పడే పరిస్థితి ఉంది. అంతేకాకుండా అరకువేలి మండలం చొంపి దాట చొంపి బ్రిడ్జి దాటాలన్న చాలా తీవ్రమైన పరిస్థితి ఉంది. అందుకని తక్షణం రాష్ట్ర ప్రభుత్వం ఈ రోడ్లు, వంతెనలు పూర్తి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఏజెన్సీ ప్రాంతంలో పెదబయలు ముంచింగిపుట్టు ప్రాంతంలో జనజీవనం మొత్తం స్తంభించిపోయింది. మండల కేంద్రానికి, ఆసుపత్రులకి అనారోగ్యం చేస్తే రావడానికి చాలా ఇబ్బంది ఉంది. అలా అంతేకాకుండా హుకుంపేట మండలం కూడా అలాగే పరిస్థితి ఉంది. ఏజెన్సీ మొత్తం అన్ని ప్రాంతాల్లో ఏవైతే ఈ వరదల వల్ల ఇబ్బంది జరుగుతుందో ఆ ప్రాంతంలో ఖచ్చితంగా రోడ్లు, వంతెనలు నిర్మాణం చేసి ఆదివాసులకి ఆరోగ్యం, జనజీవనం మొత్తం అనుసంధానం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆదివాసీ గిరిజన సంఘం డిమాండ్ చేస్తుంది.
నా పేరు సోమెల వనాది. నా ఊరు రణజిల్డ గ్రామము, అరకువేలి మండలం. అయితే అరకువేలి మండలంలో పదహారు పంచాయతీ కలదు. మొన్న కురిసినటువంటి వారం ముందు కురిసినటువంటి వర్షం వల్ల చాలామంది గిరిజనులు ఇబ్బంది పడ్డారు. రోడ్లు సరిగా లేకపోవడం వలన, బ్రిడ్జిలు సరిగా లేకపోవడం వలన చాలామంది ఇబ్బంది పడ్డం అయితే వాస్తవము. అయితే ఈ వర్షం పడ్డం కూడా ఒక విధంగా మంచిదే. ఎందుకంటే గిరిజన ప్రాంతంలో వర్షం పడకపోతే పంట సరిగా రావు. ఎందుకంటే వీళ్ళంతా కొండ గుట్టల్లో పంట చేస్తారు కాబట్టి ఈ పంట రావడానికి సరిగా వర్షం పడాలి. ఈ మే జూన్లో పడకపోతే, ఆగస్టు పడకపోతే ఈ వర్షం అనేటువంటి వరి నాట్లు జరిగాయి. అది సరిగా నీళ్ళు లేకపోతే పంట రావడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే ఒకటి ఇక్కడ ఈ అరకువేలిలో టూరిస్టిజం చాలా ఎక్కువ ఉంది. కానీ ఈ యొక్క వర్షం కాలం వలన వాళ్ళు కూడా ఇబ్బంది పడి చాలామంది రాలేదు. మరి వచ్చిన వాళ్ళు కూడా గార్డెన్స్ కానీ, వాటర్ ఫాల్స్ కానీ, ఇతరితర పర్యాటక సంస్థల్లో క్లోజ్ చేయడం వలన వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. చాలా ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఈ బ్రిడ్జిలు కానీ రోడ్డు సరిగ్గా లేకపోవడం వలన ఉద్యోగస్తులు వెళ్ళడానికి ఇబ్బందికరంగా ఉంది. వ్యాపారం చేసే వాళ్ళు కూడా ఇబ్బందికరంగా ఉంది. ఏమైనా నిత్యావసర సరుకులు కొనుక్కోవడం కానీ అమ్ముకోవడం కానీ తీసుకెళ్ళడానికి గిరిజనులకి చాలా ఇబ్బందికర పరిస్థితి. రెండోది, కిత్లాంగి బ్రిడ్జిలు కట్ కట్ అవ్వడం వలన అక్కడ ఎస్ఐ గారు ఒక ఒకరు చనిపోతే ఎస్ఐ గారే స్వయంగా మోసుకొని అవతల పక్క తీసుకెళ్ళినటువంటి దృశ్యాలు ఉన్నాయి. ఈ గిరిజనుల ప్రాంతంలో అలాంటి కార్యక్రమం ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం ఇవన్నీ గుర్తించి రోడ్లు కానీ బ్రిడ్జిలు కానీ మంచిగా చేయవలసిందిగా కోరుచున్నాం.